అధ్యక్ష, ఇంతకుముందు ఏదైతే నేను స్పెషల్ మెన్షన్స్లో కూడా చెప్పడం జరిగింది, దానికి సంబంధించిన ఆ కాపీస్ని ఏ ప్రాతిపదికన చేయొచ్చో అవి ఇవ్వనికి ఒక నాలుగు అంశాలపైన రిక్వెస్ట్ చేయదలుచుకుంటున్నా. మొదటిదేమో ఏదైతే ఇంతకుముందు టూ థౌజండ్ ఎయిటీన్ రిక్రూట్మెంట్ టైపిస్ట్కి ఏదైతే చెప్పినానో అది యాక్చువల్గా వాళ్ళ సర్వీస్ రూల్స్ని ఫాలో కాకుండా అందరికీ ఆ ఉద్యోగం కల్పించే అవకాశం అంటే కల్పించడం వలన వాళ్ళకి ఇబ్బంది కలిగింది. కాబట్టి కర్ణాటక గవర్నమెంట్లో ఏ రకంగా పేరు మార్చి డేటా ఎంట్రీ అసిస్టెంట్ అని చెప్పి క్రియేట్ చేసి సేమ్ సర్వీస్ రూల్స్ తోటి పోస్ట్ టైపిస్ట్ అని కాకుండా డేటా ఎంట్రీ అసిస్టెంట్ అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా అది ఏ రకంగా నోటిఫికేషన్ ఇచ్చారు, ఏ రకంగా దాన్ని ఇక్కడ కూడా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చని మీ ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నా అధ్యక్ష. రెండోది టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాతిపదికన నింపిర్రో, ఏ ప్రాతిపదికన ఇక్కడ దాన్ని నింపే ఒక అవకాశం ఉందో గౌరవ మీ మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ ప్రాతిపదికన మనం దాన్ని చేయొచ్చు. దానితో పాటు అధ్యక్ష, ఈ గురుకులం ఇష్యూ అనేది రిలింక్విష్మెంట్ సరే డౌన్ మెరిట్ లిస్ట్ దాని ప్రాతిపదికన జనరల్గా క్యారీ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఉన్న నోటిఫికేషన్లోనే ఏదైతే మిగిలిపోయిన ఉద్యోగాల్ని ఎగ్జిస్టింగ్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్ తోటే నింపాలని చెప్పి అనేక జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ప్రాసెస్ అయిపోయినా కూడా, ఎందుకంటే ఇది గత ప్రభుత్వం ఇచ్చిన ఒక నోటిఫికేషన్, సో దాంట్లో ఏదైతే ఇప్పుడు ఏ రకంగా మనం లీగల్ పర్స్పెక్టివ్లో ఏ రకంగా ఈ సమస్యని పరిష్కరించవచ్చు, ఉన్న ఖాళీని ఏ రకంగా నింపొచ్చని ఏదైతే ఆ సంబంధించిన అభ్యర్థులు లీగల్ ఒపీనియన్ లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడి ఒక నివేదిక కూడా నాకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ నివేదిక కూడా మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నా. ఈ ప్రాతిపదికన తీసుకుంటే ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్లో ఉన్న ఏదైతే అప్లై చేసుకున్న స్టూడెంట్స్ తోటి ఈ ప్రాతిపదికన కూడా వాళ్ళకు ఉద్యోగాలు నింపే ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష.
ఇద్దరు అనుకోని తెచ్చుకురా, ఇద్దరు అనుకోని తెచ్చిరా కట్టలు.
దానితో పాటు దానితో పాటు ఆఖరి ఇష్యూ అధ్యక్ష, ఇంతకుముందు ఏదైతే మినిమం టైం స్కేల్ సంబంధించి ఫిఫ్టీ త్రీ మెంబర్స్ పీటీ జేఎల్స్కి ఏదైతే చెప్పినామో కొంతమందికి ఇచ్చినాం, కొంతమందికి ఇవ్వలేదు. దానికి సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ కూడా గౌరవ మంత్రి గారి పేరు పైన రిప్రజెంటేషన్ కూడా రెడీ చేసిన అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఇది ఇవ్వదలుచుకుంటున్న అధ్యక్ష. ఈ నాలుగు అంశాలు కూడా ఏదైతే నేను చెప్పిన అంశాలు కూడా ఏ ప్రాతిపదికన లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి ఏ రకంగా చేయగలుగుతామో అన్నింటినీ చర్చించి ఆ స్టూడెంట్స్ పాపము ఎక్స్పర్ట్స్ దగ్గరికి తీసుకెళ్లి న్యాయ నిపుణులతో కూడా మాట్లాడి ఏ రకంగా పరిష్కరించగలుగుతామో వారు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొని దయచేసి దీనిపైన దృష్టి పెట్టి సమస్యని పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.
The house is adjourned for tea break.